నమస్తే, నేను వైష్ణవి. Welcome to 10 StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే
తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణ పరిధిలోని పీర్జాతిపేటకు చెందిన మైక్ బాషా పెద్ద కుమారుడు నూర్ సాబ్జాన్ ఇటీవల 6వ తేదీ సూళ్లూరుపేట సమీపంలోని దొరవారిసత్రం కరెంటు ఆఫీసు ఎదురుగా హైవేపై రాత్రి సమయంలో రోడ్డు ప్రమాదంలో మృతి చెందారు. ఈ విషయం తెలుసుకుని వారి కుటుంబ సభ్యులను నేడు వెంకటగిరి యువరాజ సర్వజ్ఞ కుమార యచెంద్ర వారి నివాసంలోని కుటుంబ సభ్యులను కలిసి పరామర్శించారు. అనంతరం పారువోలు గ్రామ పంచాయతీకి చెందిన వైఎస్ఆర్సీపీ మాజీ సర్పంచ్ వీపూరు జనార్దన్ ఆచార్య సతీమణి సంపూర్ణమ్మ ఇటీవల స్వర్గస్థులైన విషయాన్ని తెలుసుకుని వారి గ్రామానికి వెళ్లి సంపూర్ణమ్మ కుటుంబ సభ్యులను పరామర్శించి ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. వీరితో పాటు రాజేష్ కుటుంబ అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
రాహుల్
నర్సా
70,000 జీతం
చిన్న కొడుకు, పెద్ద కొడుకు.
ఇంకో ఉన్నాడు, పెద్దోడు ఇంకోటి ఉన్నాడు. వాడు ఇప్పుడు స్కూల్ కాడికి పోయి ఉన్నాడు. ఒకడు ఉద్యోగం ఇస్తామన్నాడు, ఆయన భార్య కూడా పెన్షన్ వస్తుంది.
ఏ భగవంతుడు చాలా కష్టం అయిపోయింది ఈ వయసులో జరగాల్సింది. మైక్ చెప్తాను, ఇంకొక ఆయన మైక్ చెప్తాను.
రెండవది మసీదుకి పోయి ఉన్నారు కొంతమంది మనవాడు
మనవాడు ఏం దొరుకుతాడు?
నాకు నాయన గారు
వాళ్ళ గురువు లేకపోయా, శంకరెడ్డి గారు వాళ్ళ గురువు పాప ఆయన కానీ
ఆయన పాపం.
వాళ్ళంతా పోయింది. నాకేమి నాకు కొండంత అడవి మీద పెద్ద ఆయన ఇప్పుడు అడవి మనుషులు కదా, ఆడ కూర్చుని ఫారెస్టర్లో వాళ్ళంతా కూర్చొని ఉన్నారు. తర్వాత గుర్రం మీద తాతతో కూడా రౌండ్లో మా అన్న ఆడేవాడు పక్కన సాయిబు ఆజామి.
అయ్యా, నగిరిలో సగం మంది మీరే ఉన్నారు.
లాలాపేట
నైజీరియాలంతా నా లాలాపేట నుంచి వచ్చి వాళ్ళంతా నుంచి వచ్చి ఇక్కడికి
మా లాలాపేట నుంచి మా నాయన మా పెద్దనాన్న ఇక్కడికి వచ్చేసి నూతన గ్రామం దగ్గర చాలు నూతన
బాగా ఉన్నారు కానీ వాళ్ళ బంధువులు ఉన్నారు కానీ నేను ఇంకా.
ఇప్పుడు జాగ్రత్తగా చూసుకోండి. ఏదన్నా ఉంటే ఫోన్ చేయండి.
ఈ అమ్మాయి
నెంబర్ ఉంది నా దగ్గర.
కుమార్తె.
ఇక్కడే ఉంటారు.
నా దగ్గర
ఇప్పుడు లైఫ్ ఉండే కదా.
మమ్మీ డాడీ నా పిలిచి ఇచ్చాడు 3000 తీసుకుని పోయి.
కూర్చో.
జాందారు గారు
అవును, దగ్గరికి వచ్చారు.
అవార్డు, ఈయన అవార్డు, వీళ్ళ అన్న అవార్డు, వీళ్ళ నాన్న అవార్డు.
ఎలా ఉన్నారంటే ఎంసీఏ కానీ, ఎంబీఏ కానీ, సాఫ్ట్వేర్ కానీ ఎక్కువ మంది ఉన్నారు. వాళ్ళకి జాబులు లంగ్స్ ఇన్ఫెక్షన్ జనవరిలో
కిడ్నీ
అవును.
అది మళ్ళీ ట్రీట్మెంట్ చేసుకుని వచ్చినాం.
యాసిడ్ రిఫ్లెక్స్
లంగ్స్ ఆపరేషన్ చేశారు.
లంగ్స్ ఇన్ఫెక్షన్ అని ప్రూవ్ చేసుకొని వచ్చింది. వచ్చిన తర్వాత మరి అన్నం పేగుతుంది, అన్నం పేగుతుంది, ఏం తిన్నా కూడా.
దానివల్ల ఇదేం రాస్తుంది. ఎక్కడ ఉంది ఇప్పుడు కార్? కార్ ఎక్కడ ఉంది?
ప్లస్ వాళ్ళ నాన్న.